మరికొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ ప్రారంభం కానుంది. ప్రతి ఏటా సంక్రాంతికి పెద్ద మొత్తంలో సెలవులు సాధారణమే. ఈసారి సెలవుల విషయంలో కొంత అస్పష్టత కొనసాగుతుంది. ఈ ఏడాది సంక్రాంతి సెలవులను విద్యాశాఖ ప్రకటించింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటుగా కళాశాలలకు సెలవులను ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పండుగ వేళ ప్రయాణాలు చేసేవారికి సెలవులపైన స్పష్టత వచ్చింది. Telangana విద్యాశాఖ సంక్రాంతి సెలవులను ఖరారు చేసింది. ఈసారి సంక్రాంతికి 5 రోజుల సెలవులు ప్రకటించింది. జనవరి 13 నుంచి 17 వరకు పాఠశాలలకు సెలవులు ఖరారు చేస్తూ విద్యాశాఖ ప్రకటన జారీ చేసింది. తిరిగి జనవరి 18వ తేదీన మళ్లీ పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. పండుగ ప్రారంభానికి ముందు జనవరి 11 రెండో శనివారం, 12న ఆదివారం కావడంతో అదనంగా మరో 2 రోజుల సెలవులు కలిసి రానున్నాయి. అదేవిధంగా కళాశాలలకు ప్రభుత్వం సెలవులను ఖరారు చేసింది. 17వ తేదీ వరకు సెలవులు ఇచ్చారు. తాజాగా డిసెంబర్ చివరి వారంలో క్రిస్మస్ సెలవుల్లో స్కూళ్లకు అదనంగా 3 రోజుల సెలవులు వచ్చాయి. వరుసగా బాక్సింగ్ డే, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో డిసెంబర్ చివరిలో వరుసగా 3 రోజుల సెలవులు ప్రకటించారు. తాజా సెలవుల ప్రకారం Sankranti Holidays తర్వాత 18న తిరిగి విద్యా సంస్థలు ప్రారంభమైన మరుసటి రోజు 19న ఆదివారం కావడంతో మరో సెలవు దక్కనుంది. సంక్రాంతి సెలవు తర్వాత పాఠశాల విద్యార్థులకు అసెస్మెంట్ పరీక్షలు జరగనున్నాయి. ఇక ఇప్పటికే 10వ తరగతి విద్యార్థులకు జనవరి 29లోగా, 1 నుంచి 9వ తరగతి విద్యార్థులకు ఫిబ్రవరి 28లోగా ఈ పరీక్షలు నిర్వహించాలని పాఠశాలలకు ఇప్పటికే విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే 2025 ఏడాదికి సంబంధించి సాధారణ, ఆప్షనల్ సెలవుల జాబితాను కూడా ఇటీవల Telangana ప్రభుత్వం ప్రకటించింది. మొత్తం 27 సాధారణ సెలవులు, 23 ఆప్షనల్ హాలిడేస్ జాబితాలో ఉన్నాయి.